హలో ఫ్రెండ్స్, ఈరోజు chicken curry and bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కారం, సాల్ట్, కొద్దిగా పసుపు, గరం మసాలా, కొద్దిగా ఆయిల్ వేసుకొని చికెన్ని మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ లెమన్ కూడా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పచ్చి మసాలా వేసుకొని పచ్చిమిర్చి మరియు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా వేసుకోవడం వల్ల చికెన్ మంచిగా గ్రేవీతో ఉంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని ఆయిల్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీడియంలో ఉడికించుకొని తర్వాత దానికి తగినంత ఎసరు పోసుకొని చికెన్ని ఉడికించుకోవాలి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అవుతుందో. టమాటో వేసుకోవడం వల్ల చికెన్కి మంచి గ్రేవీ ఫామ్ అవుతుంది. చికెన్ పూర్తిగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవాలి.
మెల్ మేకర్తో బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కొంచెం నెయ్యి, తగినంత ఆయిల్ తీసుకొని కొంచెం బగారా మసాలా, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న మెల్ మేకర్ తీసుకొని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మెల్ మేకర్ ఆయిల్లో చాలాసేపు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా మిక్స్ అయిన తర్వాత మనం ఇప్పుడు త్రీ గ్లాసెస్ రైస్కి ఫోర్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎసరు వచ్చాక మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒకసారి రైస్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
రైస్ ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు రైస్ని సిమ్లో పెట్టుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందో. చికెన్ కూడా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.